క్రాస్ బెల్ట్ దగ్గర పట్టి మనకు చాలామందికి ఎక్కువ తక్కువలు వస్తూ ఉంటుందండి. ఎలా కట్ చేసి మనం కుట్టుకుంటే కరెక్ట్గా వస్తుందో ఈ వీడియోలో చూద్దాము. మనం కట్ చేసిన తర్వాత ఎలా వచ్చిందో ఇప్పుడు చూద్దాము. చూడండి, ఉక్సులు పట్టి దగ్గర నుంచే మనము చెక్ చేసుకోవాలండి. పైన మనము జాయింట్కి ఎంతైతే పెట్టుకుంటామో అంత ఇలా లైన్ వేసేసుకొని ఆ లైన్ దగ్గర నుంచి సైడ్ కూడా మనము నెక్ పీస్ వేసుకుంటాం కదా, ఆ పీస్ అంతా వదిలేసి ఇలా పెట్టుకున్నాము. ఇప్పుడు మనము కరెక్ట్గా కట్ చేసాము, నెక్ అనేది కరెక్ట్గా వచ్చింది. కింద కూడా మనకి ఇక్కడ వరకు క్రాస్ బెల్ట్ జాయింట్ అయితే ఇక్కడికి వస్తుంది. ఇప్పుడు మధ్యలో ఈ డాట్ ఒకటి వేస్తాం కదా, ఆ డాట్కి ఒక హాఫ్ ఇంచ్ వదులుకుంటాము. కింద క్రాస్ బెల్ట్ జాయింట్ కూడా మనకు ఇది కరెక్ట్గా సరిపోతుంది. లూజ్ కూడా మనము ఇప్పుడు సైడు పట్టీ లూజ్ ఎంత ఉందో చూద్దాము. సైడ్ అనేది డబల్ పీస్ జాయింట్కి అక్కడి నుంచి ఇలా కొలుచుకొని పట్టీ వరకు ఇలా డ్రా చేసుకోవాలి. ఇలా మనం అన్నీ కరెక్ట్గా డ్రా చేసుకున్నా కూడా క్రాస్ బెల్ట్ వేసిన తర్వాత డబల్ పీసు సింగిల్ పీసు ఎక్కువ రావడము లేదా నెక్ అనేది ఎక్కువ కావడము ఇలా వస్తూ ఉంటుంది. అలా ఎందుకు వస్తుందంటే కొత్తగా నేర్చుకునేవారు పైన ఎక్కువ జాయింట్ చేయడము లేదా కింద ఎక్కువ జాయింట్ చేయడము అలా చేస్తూ ఉంటారు. అది కూడా మనము ఎలా కట్ చేసి కుట్టుకోవాలో చూపిస్తాను. ఇది సైడ్ డాట్కి ఇలా మనం వేసినప్పుడు ఇలా రౌండ్గా వచ్చితే ఇప్పుడు మనకు షేప్ అనేది వస్తుంది. ఇది కింద షేప్ పట్టి, ఈ సైడ్ ఏమో ఈ షేప్ పట్టి, ఇలా వేసినప్పుడు ఇలా మనకు మధ్యలో ఇలా రౌండ్ వచ్చినప్పుడు మనకు కరెక్ట్గా షేప్ అనేది వచ్చిందని అర్థమవుతుంది. ఇప్పుడు మనము షేప్ పట్టీలు వేసిన తర్వాత ఎలా మనం చెక్ చేసుకోవాలో చూద్దాము. షేప్ పట్టీలు అయితే వేసేసామండి. ఇప్పుడు పైన కూడా జాయింట్ ఎంతైతే వేసుకుంటామో అంతవరకు ఈ లైన్ అనేది వేసేసుకొని లైన్ దగ్గర నుంచి ఇలా చూసుకోవాలి. చూసుకొని ఈ సైడ్ కూడా మనం క్రాస్ బెల్ట్ వేసుకుంటాం కాబట్టి సైడ్ కూడా మనము ఇది వదులుకోవాలి. చూడండి, ఇలా వచ్చింది. పైన నెక్ జాయింట్కి వదులుకోవాలి. ఇప్పుడు మనకి ఎక్కువ వచ్చింది కదా, ఇది ఇలా వచ్చినప్పుడు ఎక్కడికైతే మనం లైన్ వేసుకున్నామో అక్కడికి కట్ చేసేసుకోవాలి.
క్రాస్ బెల్ట్ జాయింట్ చేయాలి అంటే ఇక్కడి నుంచి మనం జాయింట్ చేయాలండి. ఈ బ్లౌజ్కి ఇలా ఉంది, ఒక్కొక్క బ్లౌజ్కి ఒక్కొక్క విధంగా ఉంటుందండి. మనం కట్ చేసి కుట్టిన తర్వాత తేడాలు వస్తాయి. చూడండి, ఇప్పుడు డాట్ పెట్టిన దగ్గర నుంచి మనం కట్ చేసుకోకుంటే, ఇది కట్ చేయకుంటే మనకు క్రాస్ బెల్ట్ జాయింట్ చేసినప్పుడు షేప్ అనేది జారిపోతుంది. ఇక్కడికి మనం జాయింట్ చేయాలి. లేదు ఇలా జాయింట్ చేసామనుకోండి షేప్ అంతా మనకు మారిపోతుంది. దానికని మనము ఎక్కడికైతే ఈ లైన్ అనేది క్రాస్గా వేసామో అక్కడ వరకు కట్ చేసుకొని తర్వాతే మనము జాయింట్ అనేది వేసుకోవాలి. ఇలా కిందికి వేసామంటే షేప్ పట్టి అనేది జారిపోతుంది, డబల్ పీసు సింగిల్ పీస్ అనేది ఎక్కువ వస్తుంది. కాబట్టి మీరు ఇలా కుట్టిన తర్వాత చెక్ చేసుకున్నారంటే అప్పుడు మనకు ఫ్రంట్ సైడ్ అనేది కరెక్ట్గా వస్తుంది. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్క నుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి. Thank you for watching.